வங்கக்கடல் கடைந்த மாதவனைக் கேசவனை திங்கள் திருமுகத்துச் சேயிழார் சென்றிறைஞ்சி, அங்கப்பறைகொண்டவாற்றை அணிபுதுவைப் பைங்கமலத் தண்தெரியல் பட்டர்பிரான் கோதை சொன்ன, சங்கத்தமிழ் மாலை முப்பதும் தப்பாமே, இங்கிப் பரிசுரைப்பார் ஈரிரண்டு மால்வரைத்தோள், செங்கண் திருமுகத்துச் செல்வத் திருமாலால், எங்கும் திருவருள் பெற்றின்புறுவரெம்பாவாய். வங்கக்கடல் கடைந்த மாதவனைக் கேசவனை திங்கள் திருமுகத்துச் சேயிழார் சென்றிறைஞ்சி, அங்கப்பறைகொண்டவாற்றை அணிபுதுவைப் பைங்கமலத் தண்தெரியல் பட்டர்பிரான் கோதை சொன்ன, சங்கத்தமிழ் மாலை முப்பதும் தப்பாமே, இங்கிப் பரிசுரைப்பார் ஈரிரண்டு மால்வரைத்தோள், செங்கண் திருமுகத்துச் செல்வத் திருமாலால், எங்கும் திருவருள் பெற்றின்புறுவரெம்பாவாய். ஆண்டாள் திருவடிகளே சரணம்.
సముద్ర మథనమును వీక్షించుటకేతెంచిన ఋషిగణములు అధిరోహించియున్న నావలతో నిండియుండిన క్షీరసాగరమును మధించుట వలన లభ్యమైన లక్ష్మిని ధరించుటచే మాధవుడై, సుందరములైన శిరోజములతో బ్రహ్మరుద్రాదుల కూడా ధరించుట వలన కేశవుడైనటువంటి స్వామిని చంద్రబింబము వలె ఆనందముగా ప్రకాశించడి ముఖమండలము, దివ్యమైన ఆభరణములు ధరించిన గోపికలు చేరి ప్రార్థనా సహితముగా స్తుతించి నందవ్రజమునందున ఆనాడు ద్వాపరయుగమునందు తమ ప్రయోజనమైన శ్రీకృష్ణుని లోకుల కొరకై వర్షమును లభించిరి. ఆ చరిత్రను భూమికి ఆభరణమైన శ్రీ విల్లిపుత్తూరునందు వసించెడి చల్లనైన తామరపూసల మాలికలను ధరించెడి బ్రాహ్మణోత్తములగు శ్రీ విష్ణుచిత్తుల వారి యొక్క ముద్దుల పట్టి అయిన గోదాదేవి అందమైన ద్రవిడ పాశురముల మాలికగా గూర్చి శ్రీయపతికి అర్పించినది. సంఘము వలె కూర్చబడియున్న ఈ ద్రవిడ పాశురముల యొక్క మాలికల యందలి ముప్పదింటిని క్రమము తప్పని రీతిగా ఈ లోకమందు తన వలెనే ఎవరు అనుసంధింతురో వారున్ను పర్వత శిఖరముల రీతిగా పెరిగియుండెడి చతుర్భుజములను ధరించియుండెడి వాత్సల్యపూరితములైన నేత్రములు కలిగినట్టియు ఐశ్వర్యముల నొసగిడి దివ్యమైన ముఖమండలము కలిగినట్టి లక్ష్మీనాథునిచే సతతమున్ను అన్ని అంశములందును దివ్యమైన కటాక్షమును పొంది ఆనందమును పొందెదరు. ఈ పాశురములే శ్రీయపతి యొక్క కటాక్షమును తమను అనుసంధించు వారల కొసగును.
வங்கக்கடல் கடைந்த மாதவனைக் கேசவனை, திங்கள் திருமுகத்துச் சேயிழார் சென்றிறைஞ்சி, அங்கப்பறை கொண்டவாற்றை, அணிபுதுவைப் பைங்கமலத் தண்தெரியல் பட்டர்பிரான் கோதை சொன்ன, சங்கத்தமிழ் மாலை முப்பதும் தப்பாமே, இங்கிப் பரிசுரைப்பார் ஈரிரண்டு மால்வரைத்தோள், செங்கண் திருமுகத்துச் செல்வத் திருமாலால், எங்கும் திருவருள் பெற்றின்புறுவரெம்பாவாய். வங்கக்கடல் கடைந்த மாதவனைக் கேசவனை, திங்கள் திருமுகத்துச் சேயிழார் சென்றிறைஞ்சி, அங்கப்பறை கொண்டவாற்றை, அணிபுதுவைப் பைங்கமலத் தண்தெரியல் பட்டர்பிரான் கோதை சொன்ன, சங்கத்தமிழ் மாலை முப்பதும் தப்பாமே, இங்கிப் பரிசுரைப்பார் ஈரிரண்டு மால்வரைத்தோள், செங்கண் திருமுகத்துச் செல்வத் திருமாலால், எங்கும் திருவருள் பெற்றின்புறுவரெம்பாவாய். ஆண்டாள் திருவடிகளே சரணம்.
సముద్ర మథనమును వీక్షించుటకేతెంచిన ఋషిగణములు అధిరోహించియున్న నావలతో నిండియుండిన క్షీరసాగరమును మధించుట వలన లభ్యమైన లక్ష్మిని ధరించుటచే మాధవుడై, సుందరములైన శిరోజములతో బ్రహ్మరుద్రాదుల కూడా ధరించుట వలన కేశవుడైనటువంటి స్వామిని చంద్రబింబము వలె ఆనందముగా ప్రకాశించడి ముఖమండలము, దివ్యమైన ఆభరణములు ధరించిన గోపికలు చేరి ప్రార్థనా సహితముగా స్తుతించి నందవ్రజమునందున ఆనాడు ద్వాపరయుగమునందు తమ ప్రయోజనమైన శ్రీకృష్ణుని లోకుల కొరకై వర్షమును లభించిరి. ఆ చరిత్రను భూమికి ఆభరణమైన శ్రీ విల్లిపుత్తూరునందు వసించెడి చల్లనైన తామరపూసల మాలికలను ధరించెడి బ్రాహ్మణోత్తములగు శ్రీ విష్ణుచిత్తుల వారి యొక్క ముద్దుల పట్టి అయిన గోదాదేవి అందమైన ద్రవిడ పాశురముల మాలికగా గూర్చి శ్రీయపతికి అర్పించినది. సంఘము వలె కూర్చబడియున్న ఈ ద్రవిడ పాశురముల యొక్క మాలికల ఎందలి ముప్పదింటిని క్రమము తప్పని రీతిగా ఈ లోకమందు తన వలెనే ఎవరు అనుసంధింతురో వారున్ను పర్వత శిఖరముల రీతిగా పెరిగియుండెడి చతుర్భుజములను ధరించియుండెడి వాత్సల్యపూరితములైన నేత్రములు కలిగినట్టియు ఐశ్వర్యముల నొసగిడి దివ్యమైన ముఖమండలము కలిగినట్టి లక్ష్మీనాథునిచే సతతమున్ను అన్ని అంశములందును దివ్యమైన కటాక్షమును పొంది ఆనందమును పొందెదరు. ఈ పాశురములే శ్రీయపతి యొక్క కటాక్షమును తమను అనుసంధించు వారల కొసగును.
வங்கக்கடல் கடைந்த மாதவனைக் கேசவனை திங்கள் திருமுகத்துச் சேயிழார் சென்றிறைஞ்சி அங்கப்பறைகொண்டவாற்றை அணிபுதுவைப் பைங்கமலத் தண்தெரியல் பட்டர்பிரான் கோதை சொன்ன சங்கத்தமிழ் மாலை முப்பதும் தப்பாமே இங்கிப் பரிசுரைப்பார் ஈரிரண்டு மால்வரைத்தோள் செங்கண் திருமுகத்துச் செல்வத் திருமாலால் எங்கும் திருவருள் பெற்றின்புறுவரெம்பாவாய். வங்கக்கடல் கடைந்த மாதவனைக் கேசவனை திங்கள் திருமுகத்துச் சேயிழார் சென்றிறைஞ்சி அங்கப்பறைகொண்டவாற்றை அணிபுதுவைப் பைங்கமலத் தண்தெரியல் பட்டர்பிரான் கோதை சொன்ன சங்கத்தமிழ் மாலை முப்பதும் தப்பாமே இங்கிப் பரிசுரைப்பார் ஈரிரண்டு மால்வரைத்தோள் செங்கண் திருமுகத்துச் செல்வத் திருமாலால் எங்கும் திருவருள் பெற்றின்புறுவரெம்பாவாய். ஆண்டாள் திருவடிகளே சரணம்.
సముద్ర మథనమును వీక్షించుటకేతెంచిన ఋషిగణములు అధిరోహించియున్న నావలతో నిండియుండిన క్షీరసాగరమును మధించుట వలన లభ్యమైన లక్ష్మిని ధరించుటచే మాధవుడై, సుందరములైన శిరోజములతో బ్రహ్మరుద్రాదుల కూడా ధరించుట వలన కేశవుడైనటువంటి స్వామిని చంద్రబింబము వలె ఆనందముగా ప్రకాశించడి ముఖమండలము, దివ్యమైన ఆభరణములు ధరించిన గోపికలు చేరి ప్రార్థనా సహితముగా స్తుతించి నందవ్రజమునందున ఆనాడు ద్వాపరయుగమునందు తమ ప్రయోజనమైన శ్రీకృష్ణుని లోకుల కొరకై వర్షమును లభించిరి. ఆ చరిత్రను భూమికి ఆభరణమైన శ్రీ విల్లిపుత్తూరునందు వసించెడి చల్లనైన తామరపూసల మాలికలను ధరించెడి బ్రాహ్మణోత్తములగు శ్రీ విష్ణుచిత్తుల వారి యొక్క ముద్దుల పట్టి అయిన గోదాదేవి అందమైన ద్రవిడ పాశురముల మాలికగా గూర్చి శ్రీయపతికి అర్పించినది. సంఘము వలె కూర్చబడియున్న ఈ ద్రవిడ పాశురముల యొక్క మాలికల యందలి ముప్పదింటిని క్రమము తప్పని రీతిగా ఈ లోకమందు తన వలెనే ఎవరు అనుసంధింతురో వారున్ను పర్వత శిఖరముల రీతిగా పెరిగియుండెడి చతుర్భుజములను ధరించియుండెడి వాత్సల్యపూరితములైన నేత్రములు కలిగినట్టియు ఐశ్వర్యముల నొసగిడి దివ్యమైన ముఖమండలము కలిగినట్టి లక్ష్మీనాథునిచే సతతమున్ను అన్ని అంశములందును దివ్యమైన కటాక్షమును పొంది ఆనందమును పొందెదరు. ఈ పాశురములే శ్రీయపతి యొక్క కటాక్షమును తమను అనుసంధించు వారల కొసగును.